కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా నిర్ణయ నిర్వహిస్తా ఉంటే ఈ పోలీసులు వచ్చి అడుగుతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఈ రేవంత్ రెడ్డి ఒకటే అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి నువ్వే కదా ఆ రోజు హిందువుల ఓట్ల కోసం మా భద్రకాళి మీద ఒట్టు తిన్నావు, మా మల్లన్న మీద ఒట్టు తిన్నావు, మా యాదగిరి నర్సన్న మీద ఒట్టు తిన్నావు. ఈ రోజు మా హిందువులంటే నీకు నచ్చలేదా? మా హిందూ దేవులంటే మీకు నచ్చలేదా? మా హిందువుల ఓట్లు తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని కావాలని హిందూ మనోభావాలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ దెబ్బతీస్తా ఉన్నది. గత రెండు సంవత్సరాల నుంచి గత రెండు సంవత్సరాల
ఏం డ్రామానా, ఏం స్టార్ట్ చేసిర్రా? ఇదే స్ట్రాటజీ అంటే? మీరా మీరు హిందూ ప్రొటెక్షకులా? భద్రాచలానికి రామునికి మీరు తెచ్చింది ఏందే? జోగులాంబకి మీరు తెచ్చింది ఏందే? భాగ్యలక్ష్మి గుడికి మీరు తెచ్చింది ఏందే? తెలంగాణ రాష్ట్రంలో మీ బీజేపీ ఒరగబెట్టింది ఏందే? మీరు మాట్లాడతారా? రేవంత్ రెడ్డి కన్నా హిందూ ఎవడా బీజేపీలా? మీరు పూజలు చేస్తారా? మీరు దేవుళ్ళను కాపాడతారా? మీరు ప్రజలను కాపాడతారా? ఏ గుడిని కాపాడారు? ఏ హిందువులను కాపాడారు? రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? మీరేం చేస్తా ఉన్నారు? ఇదా మీ నీతి? ఇదా ఈ దేశంలో జరగాల్సింది? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అంటున్నా? ఎస్సీ ఎస్టీ బీసీల దళిత వర్గాల ప్రజలకు ఉన్నటువంటి దేవుళ్ళను వాళ్ళ నమ్మకాల గురించి హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి మాట్లాడాడు. ఎవడ్రా మీరు పోయిన వాళ్ళు? మీరంతా మాట్లాడేటోళ్ళు ఎలా తెలుసా? మాంధాత ఏడుంటాడో తెలుసా? బాలమ్మ ఏడుంటుందో తెలుసా? ఈదమ్మ ఏడుంటుందో? మీరు సమయం దొరికిందని మీరు దేవుళ్ళ గురించి మాట్లాడతారు. ఎవరికాయ భక్తి ఉన్నది ఇలా? మా శ్రీరామునికి తలంబ్రాలు అందినాయా? మా దక్షిణ భారతదేశమైన మా పూజ మా వెలవేల్పైనటువంటి శ్రీరామునికి మీరు ఒరగబెట్టింది ఏంది? నీవు మీ నోడి. మా యాదగిరి నరసింహస్వామికి మీరు ఇచ్చింది ఏంది? మా తిరుపతి వెంకన్నకి మీరు ఇచ్చింది ఏంది? మా మైసిగండి మైసమ్మకి మీరు ఇచ్చింది ఏంది? ఏమిచ్చిర్రు మీరు? మా పెద్దమ్మ గుడికి మీరు ఇచ్చింది ఏంది? అవకాశం దొరికితే ఉరికొస్తారు. ఇంకా ఏ వ్యవసాయ రైతు చనిపోతే ఏడదస్తారు మీరు? దళితులు చచ్చిపోతే ఏడున్నారు? పేదలు చచ్చిపోతే ఏమున్నారు? నిరుపేదలు ఉంటే ఏడున్నారు? ఏడున్నారు మీరు? ఏడ భూములు వంచారు మీరు? ఏ ఆదివాసులను కాపాడిరు? ఏ దళిత ఇల్లు కట్టించారు? మీ పాడైపోను. ఈ ప్రపంచ దేశాల్లో అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పార్టీ ఏదైనా ఉంటే అదే బీజేపీ. కులాల పేరు చెప్పి మతాల పేరు చెప్పి ఏ పని చేయకుండా అడ్డదిడ్డంగా మంది మీద దాడి చేసే దౌర్భాగ్యమైనటువంటి పార్టీగా చిత్రీకరించబడ్డది. మీరు మొత్తం రోడ్ల మీదకి వచ్చేసారు, ఉద్ధరించారు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? గుజరాత్ దొంగలకు, దోసుకునే దొంగలకు ఊడియం చేసేటువంటి మీరా? గుజరాత్ చెప్పులు తీసే మీరా మాట్లాడేది? మీకుందా నీతి? ఎవడు రమ్మని అంటున్నా నేను. ఎగబడుతున్నారు వచ్చి రేవంత్ రెడ్డి నిన్ను అట్లా చేస్తాం, నేను భర్త పూజ చేస్తారంట. ఎవడో ఒక నిజాయితీ గల మనిషి చూపి ఏ దేవునికి మీరు ఏడ గుడి కట్టించరో, ఏడ పది మందికి బుట్టెడు అన్నం పెట్టిరో మీ ముఖాలకు ఎగబడుతున్నారు వచ్చి మూడు సార్లు గెలిపించరు. ముస్లిం మీకు దమ్ముందా? మీకు సిగ్గుశరం ఉందా? ఎలగొట్టండి ముస్లింల ఈ దేశంకి వెళ్ళి, లేకుంటే వాళ్ళతో కలిసిపోండి. ఎన్నాళ్ళు రా మీ చెత్త రాజకీయాలు? ఎన్నాళ్ళు ముస్లింల పేరు చెప్పుకొని బతారు? సిగ్గుశరం ఉండాలా మీకు? మీ చెత్త రాజకీయాలు, మీరు మీ ఆలోచన, మీ బుద్ధిహీనమైనటువంటి మనుషులు మీరు. వాళ్ళ ఆ కులము ఈ కులము ఆ మతం ఈ మతం, ఇంటి పక్కోనికి పచ్చి మంచి నీళ్ళు లేరు దుర్మార్గులు మీరు. హిందుత్వాన్ని కాపాడాలంటే మనుషులను కాపాడమే.
మానవ సేవయే మాధవ సేవ. We respect our heritage. ఎన్నాళ్ళు అంటున్నా సంపురి అందరినీ. మీరు మీ వ్యవహారము, మీ రాజకీయము, ఏ మనుషులం కావా మేము? మీరే మనుషులా? ఖబర్దార్ చెప్తా ఉన్నాం, చంపుతారా చంపండి అందరినీ. మేము హిందువులమే, మరి ఎవరిని చంపుతారు మీరు? కాంగ్రెస్ వాళ్ళని చంపుతారా, ముస్లింలను చంపుతారా, క్రైస్తవులను చంపుతారా? ఎవరిని చంపుతారో చంపండి.
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా నిర్ణయ నిర్వహిస్తా ఉంటే ఈ పోలీసులు వచ్చి అడుగుతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఈ రేవంత్ రెడ్డి ఒకటే అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి నువ్వే కదా ఆ రోజు హిందువుల ఓట్ల కోసం మా భద్రకాళి మీద ఒట్టు తిన్నావు, మా మల్లన్న మీద ఒట్టు తిన్నావు, మా యాదగిరి నర్సన్న మీద ఒట్టు తిన్నావు. ఈ రోజు మా హిందువులంటే నీకు నచ్చలేదా? మా హిందూ దేవులంటే మీకు నచ్చలేదా? మా హిందువుల ఓట్లు తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని కావాలని హిందూ మనోభావాలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ దెబ్బతీస్తా ఉన్నది. గత రెండు సంవత్సరాల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హిందూ దేవుళ్ళ మీద, హిందూ గుళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఎవరు ప్రశ్నిస్తలేరు.
అబ్బాబ్బాబ్బా, ఏం డ్రామానా, ఏం స్టార్ట్ చేసిర్రా ఇదే స్ట్రాటజీ అంటే? మీరా? మీరు హిందూ ప్రొటెక్షకులా? భద్రాచలానికి రామునికి మీరు తెచ్చింది ఏందే? జోగులాంబకి మీరు తెచ్చింది ఏందే? భాగ్యలక్ష్మి గుడికి మీరు తెచ్చింది ఏందే? తెలంగాణ రాష్ట్రంలో మీ బీజేపీ ఒరగబెట్టింది ఏందే? మీరు మాట్లాడతారా? రేవంత్ రెడ్డి కన్నా హిందూ ఎవడా బీజేపీలా? మీరు పూజలు చేస్తారా? మీరు దేవుళ్ళను కాపాడతారా? మీరు ప్రజలను కాపాడతారా? ఏ గుడిని కాపాడిరు? ఏ హిందువులను కాపాడిరు? రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? మీరేం చేస్తా ఉన్నారు? సమయం దొరికిందా? అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారా? ఇదా మీ నీతి? ఇదా ఈ దేశంలో జరగాల్సింది? ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అంటున్నా? ఎస్, బరాబర్ ఎస్సీ ఎస్టీ బీసీల దళిత వర్గాల ప్రజలకు ఉన్నటువంటి దేవుళ్ళను వాళ్ళ నమ్మకాల గురించి హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి మాట్లాడాడు. మా ఇంట్లో పిన్నమ్మ మా దేవత, మా ఇంట్లో బాలమ్మ మా దేవత, మా పోషమ్మ మా దేవత, మా మైసమ్మ మా దేవత, మా కట్టమైసమ్మ మా దేవత. ఎవడ్రా మీరు పోయిన వాళ్ళు? మీరంతా మాట్లాడేటోళ్ళు ఎలా? తెలుసా మాంధాత ఏడుంటాడు? తెలుసా మాంధాత ఏడుంటాడో? తెలుసా బాలమ్మ ఏడుంటుందో? తెలుసా ఈదమ్మ ఏడుంటుందో? మీరు దేవుళ్ళ గురించి మాట్లాడతారు. ఎవరికాయ భక్తి ఉన్నది ఇలా? మా శ్రీరామునికి తలంబ్రాలు అందినాయా? మా దక్షిణ భారతదేశమైన మా పూజ మా వెలవేల్పైనటువంటి శ్రీరామునికి మీరు ఒరగబెట్టింది ఏంది? నీవు మీ నోడి. మా యాదగిరి నరసింహస్వామికి మీరు ఇచ్చింది ఏంది? మా తిరుపతి వెంకన్నకి మీరు ఇచ్చింది ఏంది? మా మైసిగండి మైసమ్మకి మీరు ఇచ్చింది ఏంది? ఏమిచ్చిర్రు మీరు? మా పెద్దమ్మ గుడికి మీరు ఇచ్చింది ఏంది? మీ ఊకదమ్ముడు ఉపన్యాసాలు ఏతులు తప్ప మీరు చేసింది ఏం లేదు. దోసుక తిని పీక్క తిని దయ్యాల లేక దేశం మీద పడి అవకాశం వచ్చినప్పుడు అడ్డంగా ఎగబడి గుంపులు గుంపులు ఎగబడి దాడులకు మొదలయ్యరా. ఇయల్లా మైసిగండి మైసమ్మ కాడ మేము యాటనికి వస్తున్నాం, కళ్ళు సాక పెడుతున్నాం, మేము మటన్ తింటాం, మేము కళ్ళు తాగుతాం, మేము మందు తాగుతాం, మా దేవత ఆమె అనుకుంటున్నాం, మేము పూజిస్తున్నాం. ఇవల్ల ఒక్కతాన మా కట్ట మైసమ్మ కాడ చేస్తున్నాం, మా పోషమ్మ కాడ, మా ఎల్లమ్మ కాడ, మా బోనాల కాడ, మా ఊర్లలో గణపతి కాడ, మా శ్రీశైలం శివాలయాల కాడ మా ఇష్టమైన తన మా దేవుని మేము మొక్కుంటున్నాం. మీరు టేకేదారులా? మీరు హిందూ మతానికి టేకేదారులా? అవకాశం ఎప్పుడు వస్తుందో అని చెప్పి మీరు వెయిట్ చేస్తుంటారా? ఈ దేశంలో ఇలా మనం అన్నం తింటున్నామంటే కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్నటువంటి ప్రాజెక్టుల పుణ్యం, వాళ్ళు ఇచ్చిన బ్యాంకుల పుణ్యం, వాళ్ళు ఇచ్చినటువంటి చదువు పుణ్యం, వాళ్ళు వ్యవసాయానికి హరిత విప్లవాన్ని తీసుకొస్తే, వాళ్ళు ఉద్యోగాలు తీసుకొస్తే ఈ తోపతాహిలు దేశం మీద పడి కులమతాలకు చిచ్చు పెడుతూ అడ్డగోలిగా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ మంది మీద దాడి చేస్తూ కులమతాలను ప్రోత్సహిస్తూ మతాలు కులాలను ఇలా మనుషులకు మనుషులకు ఇలా శత్రువులు చేసినటువంటి దుర్మార్గులు మీరు మాట్లాడతారా? రేవంత్ రెడ్డి కన్నా మునగాలా మీరు? ఎవడా ఒకటి బయటకు వచ్చి చూపి నీ మీ మీదేందో చూస్తా. మీరు ఏ దేవుళ్ళకు పూజ చేసిరు, ఏ దేవుని గుడి కట్టించారు, ఏడ మీరు సమర్పయం చేసిరు? అవకాశం దొరికితే ఉరికొస్తారు. ఇంకా ఏ వ్యవసాయదారు రైతు చనిపోతే ఏడదస్తారు మీరు? దళితులు చచ్చిపోతే ఏడున్నారు? పేదలు చచ్చిపోతే ఏమున్నారు? నిరుపేదలు ఉంటే ఏడున్నారు? ఏడున్నారు మీరు? ఏడ భూములు వంచారు మీరు? ఏ ఆదివాసులను కాపాడిరు? ఏ దళితులకు ఇల్లు కట్టించారు? మీ పాడైపోను. ఈ ప్రపంచ దేశాల్లో అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పార్టీ ఏదైనా ఉంటే అదే బీజేపీ. కులాల పేరు చెప్పి మతాల పేరు చెప్పి ఏ పని చేయకుండా అడ్డదిడ్డంగా మంది మీద దాడి చేసే దౌర్భాగ్యమైనటువంటి పార్టీగా చిత్రీకరించబడ్డది. మీరు మొత్తం రోడ్ల మీదకి వచ్చేసి ఉద్ధరించిన ఏమన్నాడు Revanth Reddy? Yes, our God Lord Anjaneya, we respect. జై శ్రీరామ కాదు మాకు, జై వెంకటేశ్వర కావాలి, జై విష్ణు కావాలి, జై శివుడు కావాలి, జై పార్వతి కావాలి మాకు, జై మాంధాత కావాలి, జై మైసమ్మ కావాలి. ఏడగొట్టిర్రా మీరు? ఒక్కని కూడా దేవుళ్ళ గురించి తెలియదు, వాళ్ళ శక్తుల గురించి, వాళ్ళ వాళ్ళ బతుకుల గురించి తెలియదు. మేము చేయలేదా? మేము హిందుత్వం ఉండలేదా? మా తాత ముత్తాతల నుంచి పూర్వ పూజారుల వంశం నుంచి వచ్చినాం మేమంతా. అద్భుతమైనటువంటి మడి కట్టుకొని బొట్టు పెట్టి పూజలు చేసి దైవ చింతనతో వచ్చిన వాళ్ళం మేమంతా. మీరు దక్షిణ భారతదేశ ప్రజలకు మీరు వాళ్ళు వలసవాదులు వచ్చి గుజరాతీ దొంగలకు దోసుకునే దొంగలకు ఊడియం చేసేటువంటి మీరా? గుజరాత్ను చెప్పులు తీసే మీరా మాట్లాడేది? మీకుందా నీతి? ఎవడో రమ్మని అంటున్నా నేను. ఎవడో ఒక నిజాయితీ గల మనిషి చూపి ఏ దేవునికి మీరు ఏడ గుడి కట్టించరో, ఏడ పది మందికి బుట్టెడు అన్నం పెట్టిరో మీ ముఖాలకు ఎగబడుతున్నారు వచ్చి రేవంత్ రెడ్డి నిన్ను అట్లా చేస్తాం, నేను భర్త పూజ చేస్తారంట, దేవుళ్ళని ఖరాబ్ చేస్తున్నారంట వీళ్ళు. మేమంతా కాంగ్రెస్ వాళ్ళు ఉందా? మూడు సార్లు గెలిపించరు ముస్లిం. మీకు దమ్ముందా? మీకు సిగ్గుశరం ఉందా? ఎలగొట్టండి ముస్లింల ఈ దేశంకి వెళ్ళి, లేకుంటే వాళ్ళతో కలిసిపోండి. ఎన్నాళ్ళు రా మీ చెత్త రాజకీయాలు? ఎన్నాళ్ళు ముస్లింల పేరు చెప్పుకొని బతారు? సిగ్గుశరం ఉండాలా మీకు? ఎలగొట్టండి క్రిస్టియన్లు, లేకుంటే వాళ్ళతో కలిసిపోండి. మీ చెత్త రాజకీయాలు మీరు, మీ ఆలోచన, మీ బుద్ధిహీనమైనటువంటి మనుషులు మీరు. వాళ్ళ ఆ కులము ఈ కులము, ఆ మతం ఈ మతం, ఇంటి పక్కోనికి పచ్చి మంచి నీళ్ళు లేరు దుర్మార్గులు మీరు. తెలియదా? ఇలా ఎవడెవడు గాడి గాడిదలు ఉన్నట్టు వడుతున్నాడో వాని క్యారెక్టర్ ఏందో మాకు తెలియదా? అదే హిందూ మతం ఉన్నట్టు కొట్టిపించిన దొంగలు మీరు, ఇంటి పక్కోని దయసిన సన్నాసులు మీరు. వీళ్ళేందో దేశానికి ఒరగబెట్టినట్టు, ప్రపంచాన్ని ఉద్ధరించినట్టు మీరు. ఇలా రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కన్నా ఎక్కువ devote, great devote more than Revanth Reddy? Tell me. Revanth Reddy కన్నా పూజలు చేసినవాడు ఎవడున్నాడు బీజేపీలో? చూపి అన్నాడు తెలంగాణలో. అంటే మాకు భక్తి లేదా? మా దేవుళ్ళ గురించి మీరు మాట్లాడతారా? మా ఇంట్లో మా ఇంట్లో మా ఇంట్లో బాలమ్మ ఉంది, మాకు ఎల్లమ్మ పూజ చేసుకుంటాం మేము, మాకు పిన్నమ్మని చేసుకుంటాం మేము. మా ఊర్లో పక్కన ఒక పోషమ్మ, ఒక మైసమ్మ, మా శాత కాక ఓ రాళ్ళు పెట్టుకొని బోల్రబడి ఇప్పుడు మా నాయన ఒకసారి బలరు దూళ్ళు ఉన్నప్పుడు బర్రె ఓ నైట్ నైట్ వెళ్ళిపోయేది, ఎక్కడో వెళ్ళిపోయి తప్పిపోతే వారం రోజులకు దొరకకపోతే మా నాయన పోయి ఒక కొబ్బరికాయ తెచ్చి కాలు చేతులు కట్టుకొని పోషమ్మ కొబ్బరికాయ కొడితే రెండు రోజులకు బర్రె దొరికేది. ఇవాళ ఏదో ఆవులు గడ్డి మేస్తలేవు అని చెప్పి ఓ పది ఆవులు ఓ ఇరవై ఆవులు ఉండే మాకు. గడ్డి మేస్తలేదు ఓ దాన్ని నామెక్కిందంటే మా నాయన పోయి కాలు చేతులు కట్టుకొని బావిలో మునిగి ఓ కొబ్బరికాయ దండం పెట్టి వచ్చి కొబ్బరికాయ అగరబత్తీలు పెడితే ఆవులన్నీ బతికేటివి. ఇది మా భక్తి. ఆవుల కాసిన వాళ్ళం మేము, పశువుల కాసిన వాళ్ళం మేము. తిని ఏసీలలో వన్నీ కూడా ఆవుల గురించి మాట్లాడతాడు. ఇవాళ ఏం పని లేదా ఇవాళ? ఇది ఈ రాజకీయమా ఈ దేశం లోపల? ఎన్నాళ్ళు పోనీ ఒక నెలకు తగ్గుతుందా ఇది? ఒక నెలకు ఆపుతారా? ఒక సంవత్సరానికి ఆపుతారా? ఒక పదేళ్ళకి ఆపుతారా? ఎప్పుడు ఆపుతారు మీ జోలి? జీవితాంతం ఇదేనా మీ బతుకులు చేయడా? లైఫ్ లాంగ్ ఇదేనా? మీకు దమ్ముంటే రెండు మూడు సార్లు పర్యాయం ఇచ్చిన నరేంద్ర మోడీ దమ్ముండ if you have courage Narendra Modi, send the Chandra Muslim out of the country, send them, otherwise we compromise with them. Why are you making nonsense? Why are you discouraging? Why are you making arranging fight between us? Do the amendments in the constitution. Don't insult others. Everyone is equal in front of the law, before the law. We respect law, we respect police, we respect court, we love Indian, we are Indians. ఇవాళ మాకు ఎవరికైనా రోడ్డు మీద కింద పడితే రక్తం ఇస్తాం మేము, దానం చేస్తాం, ప్రాణ తర్పణ చేస్తాం. అది హిందూ జ హిందువులని మతములని ఏదని కాదు. ఏం మనుషులరా ఎగబడుతున్నారు వచ్చి మీదికి సెక్యులర్ ఏందో నాకు అర్థం కాదు. ఎవడు ఇవాళ మీరు మీరు మాట్లాడతారా? మీరానా హిందుత్వాన్ని కాపాడేది? హిందుత్వాన్ని కాపాడాలంటే మనుషులను కాపాడమే. మానవ సేవయే మాధవ సేవ. We respect our heritage. మాకు కావాల్సిన ఇప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెప్పారు. అవును, అందరికీ దేవులు ఉన్నారు. ఒకరొకరు ఒకరు పూజ చేస్తారు. నేను వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తా. మా ఊర్లో ఉన్నప్పుడు మైసిగండి మైసమ్మను మొక్తా. టూర్ పోవాలనుకుంటే మేము శ్రీశైలం పోతాం, శివగంగా మునుగుతాం, అప్పుడప్పుడు తిరుపతి పోతాం, బోడగుండు కొట్టుకుంటాం. మా ఊర్లో పోసమ్మ కోడిని కోస్తాం, మైసమ్మకు నైవేద్యం పెడతాం, బాలమ్మకు బెల్లం వండి పెడతాం, పిన్నమ్మకి యాటను కోస్తాం. ఎవడ్రా మీరు పనికి మాలో ఉన్నంత? నేనేమంటున్నానంటే ఎన్నాళ్ళు అంటున్నా సంపురి అందరినీ. మీరు మీ వ్యవహారము, మీ రాజకీయము, ఏ మనుషులం కావా మేము? మీరే మనుషులా? రేవంత్ రెడ్డి అంటే ఏమన్నాడంట, మీరేందో మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, సంపుతారా? సంపండి అందరినీ. మేము హిందువులమే, మరి ఎవరిని చంపుతారు మీరు? కాంగ్రెస్లో చంపుతారా, ముస్లింలను చంపుతారా, క్రైస్తవులను చంపుతారా? ఎవరిని చంపుతారో చంపండి. ఈ దేశంలోకి వెళ్ళగొట్టండి అందరినీ, మీరు బతకండి. లేదంటే కాంప్రమైజ్ అయ్యి అందరితో కలిసి ఉండండి. మీరు మీ వ్యవహారము, మీ బుద్ధి ఎన్నాళ్ళ ఇంకా సమస్యల మీద మాట్లాడు, పేదరికం మీద మాట్లాడు, చదువు గురించి మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు, ఐక్యత గురించి మాట్లాడు, మానవత్వం గురించి మాట్లాడు, ప్రేమ గురించి మాట్లాడు, కులమతాలు పూడగొట్టు, జ్ఞానం పెంచు, సమైక్యతను పెంచు, స్పోర్ట్స్ స్పిరిట్ పెంచు, జ్ఞానం పెంచు, ఆధ్యాత్మికత పెంచు. చిల్లర మాటలు, చిల్లర కథలు. చూసినా ఉండండి ఏవిఎం మీడియా. ఏవిఎం లైక్ చేసి షేర్ చేసి ప్రజలకు మంచిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది నా జీవితంలో నేను చెప్తా ఉన్నా, ఈ జీవితంలో ఇలాంటివి జరగకూడదని కోరుకుంటున్నా. ఎవడా రేవంత్ రెడ్డి విమర్శించారని మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి విమర్శించారంట. రేవంత్ రెడ్డి హిందువు కాదా? ఆయన ఏం మాట్లాడింది, మీరేం మాట్లాడుతున్నారు? చూసినా ఉండండి ఏవిఎం మీడియా. ఏవిఎం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. Thank you so much. జై భీమ్.